హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వారికి భారీ శుభవార్త అండి. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు, అలాగే కళ్ళు గీత కార్మికులు, చర్మకారులు, చాలా రకాల కేటగిరీల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. వారందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపారు. సో ఈ వీడియోలో మనకు ఒక ఇంట్లో ఎన్ని పెన్షన్లకైతే అప్లై చేసుకోవచ్చు, ఒక ఇంట్లో భర్తకి భార్యకి ఇద్దరికి కూడా యాభై ఏళ్ళు ఉన్నట్లయితే ఇద్దరికి కూడా pension అనేది వస్తుందా రాదా, అలాగే ఒక ఇంట్లో వికలాంగుల pension యాభై ఏళ్ళు pension వస్తుందా రాదా, దీని గురించి మనము క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవాలి, అలాగే అలాగే చాలా మందికి పాత పెన్షన్దారులు కూడా బ్యాడ్ న్యూస్ అండి. రెండు లక్షలకు కాదు నాలుగైదు లక్షలకు పైగా పెన్షన్లు రద్దు చేస్తున్నారు. ఎవరి పెన్షన్లు రద్దు చేస్తున్నారు, ఏంటి దీనికి సంబంధించి విధి విధానాలు ఈ వీడియోలో అయితే మనం క్లియర్ అండ్ క్లారిటీగా మాట్లాడుకుందాము. సో that ఎవరు కూడా పెన్షన్దారులు, కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళు అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యమైన విషయం మీకు చెప్పాలనుకున్న విషయము, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్లై చేసుకున్న వారికి కూడా శుభవార్త అండి. అదేంటనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త. దానికంటే ముందు మనకు పాత పెన్షన్దారులకు వాళ్ళకి అందరికీ కూడా పాత పెన్షన్దారులకి కొంతమందికైతే దొంగ పెన్షన్లు, అంటే వాళ్ళకి ప్రాబ్లం లేకపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకొని ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో ఈ విషయం ప్రభుత్వం వరకు తెలిసిందంట. అందుకే అట్లాంటి వాళ్ళకందరికీ కూడా ముందుగా భారీ బ్యాడ్ న్యూస్. సో మన ఊర్లో, మీ ఊరు ఏ ఊరైతే ఉందో ఆ ఊర్లో అక్టోబర్ నెలలో గ్రామ సభలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ సభలో కొత్త పెన్షన్దారుల్ని పిలిపిస్తారు, అలాగే పాత pension వాళ్ళని పిలిపిస్తారు. అందరినీ కూడా పిలిపించి ఆ సభలో అయితే సభ అనేది పెట్టబోతున్నారనమాట. ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ అయితే పెడుతున్నారు. ఎవరైతే ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకొని సో pension అనేది పొందుతున్నారో వారందరికీ కూడా pension అయితే రద్దు చేస్తున్నారు. సో అలాగే ముఖ్యంగా ఎలాంటి వాళ్ళంటే వికలాంగులు అన్నమాట. వికలాంగులు చిన్న ప్రాబ్లం ఉన్నా సరే, దీర్ఘ వికలాంగులు చిన్న ప్రాబ్లం ఉన్నా సరే వాళ్ళకి ఆరు వేల రూపాయలు pension రావాలన్నా కొంతమంది పదిహేను వేలు తీసుకుంటున్నారంట. కొంతమంది వచ్చేసి ఆరు వేలకు కూడా అర్హత లేకపోయినా సరే వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారంట. ఇలాంటి పెన్షన్లన్నీ కూడా ఆ గ్రామ సభలో వీరందరికీ కూడా రద్దు చేస్తున్నారు. మీ ఆధార్ కార్డు తీసుకొని మీకు ఆస్తులు ఎంతున్నాయి, వీళ్ళకి కైలు ఎంతున్నాయి, ఇల్లులు ఎన్నున్నాయి, వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చెక్అవుట్ అయితే చేస్తారు. ఆ రోజు కనుక మీకు దొంగ సర్టిఫికేట్లు ఉండటము, లేకుంటే ప్రభుత్వం చెప్పిన దానికంటే మీకు కైలు అనేది ఎక్కువగా ఉండటము, అలాగే మీకు సొంత ఇల్లులు, ఇంకా రకరకాలుగా ప్రభుత్వం చెప్పిన వాటికంటే కూడా ఎక్స్ట్రాగా ఏదైనా కనుక ఉన్నట్లయితే ఇట్లాంటి వాళ్ళకి pension అనేది తీసేస్తారు. దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని pension తీసుకునే వాళ్ళకి తీసేస్తారు. భర్త చనిపోయినా సరే మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా pension తీసేస్తారండి. భర్త చనిపోయినప్పుడు మనం భర్త చనిపోయిన సర్టిఫికేట్ అనేది పెట్టుకొని pension తీసుకుంటాము. మళ్ళీ కనుక వాళ్ళు పెళ్లి కనుక చేసుకున్నట్లయితే తీసేస్తాము. అలాగే భర్త లేడని చెప్పి ఒంటరి మహిళలు ఒంటరి మహిళ pension అనేది తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ కనుక వాళ్ళు భర్తతో కలిసిపోవడము, ఇంకా మళ్ళీ పెళ్లి చేసుకోవడము, ఈ రెండిట్లో ఏది జరిగినా సరే వారికి కూడా pension అయితే రద్దు చేసేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ముఖ్యమైన టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేశారో వారికి శుభవార్త అండి. ఏంటంటే అది కూడా అక్టోబర్ నెలలో వాళ్ళందరికీ కూడా pension అనేది వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్లై చేసి వాళ్ళకి ఎవరికైతే అప్రోడ్ అని వస్తుంది, అప్రోడ్ అని వచ్చి ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి అప్రోడ్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా pension అనేది శాంక్షన్ అయితే చేస్తున్నారండి. అలాగే ఫెయిల్డ్ అనేది వచ్చి ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకైతే అక్టోబర్ నెలలో వారికైతే pension రాదు. సో మీకు pension రాని వాళ్ళకి గత ప్రభుత్వంలో అప్లై చేసాం కదా, అది వస్తుందిలే అయితే వెయిట్ చేయబాకండి. అక్టోబర్లో మీకు కనుక pension రాకపోతే అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున పెన్షన్కి అయితే అప్లికేషన్ అనేది ఆల్రెడీ వచ్చేసింది, కానీ వెబ్సైట్ అయితే ఓపెన్ కాలేదన్నమాట. గాంధీ జయంతి రోజున మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. ఆ రోజు మీరు అప్లై చేసుకోవచ్చు. అదే రోజున గాంధీ జయంతి రోజు నుంచి, కాకపోతే ఆ రోజు లీవ్ అయితే ఇస్తారు, మూడో తారీఖు నుంచి ఆ రోజు నుంచి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కరూ, ఇంతకు ముందు మనకు అరవై ఏళ్ళు నిండే వరకు pension అనేది ఇచ్చేది కాదు. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడా, అలాగే మనకు దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు, చర్మకారులు, ఇంకా కళ్ళు గీత కార్మికులు, ట్రాన్స్జెండర్స్, మనకు చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. చెప్పుకుంటా పోతే వాళ్ళందరూ కూడా pension అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అక్టోబర్ మూడో తారీఖున. అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజు నుంచి దానికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారు. మీరు మాత్రము అక్టోబర్ మూడో తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. అలాగే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ఒక ఇంట్లో భార్యకి భర్తకి ఇద్దరికి కూడా యాభై ఏళ్ళు నిండిపోయాయి, అయితే భార్యకి భర్తకి ఇద్దరికి వస్తుందా అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. లేదండి, మనకు ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే ఎవరికైనా ఒక్కరికే, భార్యకైనా భర్తకైనా ఎవరికైనా ఒక్కరికే వస్తుంది. ఇంకా దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే, భార్యకి భర్తకి వాళ్ళల్లో ఒకరు వికలాంగులు అయి ఉంటే వాళ్ళలో ఇద్దరికి వస్తుందని అంటే వస్తుందండి. వికలాంగుల pension ఒకరికి వస్తుంది, ఇంకొకరికి మామూలుగా వృద్ధుల pension యాభై ఏళ్ళు నిండిన వారికి వృద్ధుల pension అయితే వస్తుంది. ఇంకా ఒక రేషన్ కార్డు మీద ఎంతమందికి వస్తుంది అంటే దాన్ని బట్టి వస్తుందండి. ఒక రేషన్ కార్డులో ఒక వికలాంగులు ఒక యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి వస్తుంది. అలాగే ఇప్పుడు ఒక తండ్రి కొడుకు అని ఇద్దరు ఉంటారనుకోండి, ఒకరికి వికలాంగులు అయి ఉంటారు, ఒకరు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు అయి ఉంటారు. అలాగే వాళ్ళ భార్య కూడా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు అయి ఉంటారు అనుకోండి, వాళ్ళలో ఇద్దరికి మాత్రమే వికలాంగుల pension, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళ pension ఇద్దరికి మాత్రమే వస్తుందండి, ముగ్గురికి రాదు. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా రెండో తారీఖు నుంచి అక్టోబర్ నుంచి ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి గ్రామం అండి, ఒక గ్రామం అని లేదు, మండలాలు కూడా కాదు, ప్రతి గ్రామంలో గ్రామ సభలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ గ్రామ సభలో ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేసి మీకు ఎంత పొలాలు ఉన్నాయి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉంది, మీరు వికలాంగులు అయ్యుండి కూడా మీ పనులు ఏ విధంగా చేసుకుంటారు, మీ పనులు మీరే చేసుకుంటారా లేదా, ఇవన్నీ కూడా మిమ్మల్ని గురించి మొత్తం కూడా మీ డీటెయిల్స్ మొత్తం కూడా ప్రభుత్వం అయితే అక్టోబర్ నెలంతా అదే పనంట సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో అక్టోబర్ నెలంతా కూడా అదే పనంట, పెన్షన్దారులపై అదే పని. సో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయటము, వాళ్ళకి కొత్త పెన్షన్లు అప్లై చేయటము. సో అర్హత ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళకందరికీ కూడా pension ఇప్పిస్తామని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. సో చూసారు కదా, నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.